తీవ్ర శీతాకాలం. అయోధ్యంలో చల్లగాలులు ఎముకల దాకా చల్లబరుస్తున్నాయి. రాముడు ఉదయం పూజకు బయటికెళ్ళగా హనుమంతుడు ఆయన వెంట వచ్చాడు. అయితే హనుమంతుడు సాధారణంగా ఉండేలా ఆనందంగా లేరు. చలితో ఆయన చేతులు కొంచెం వణుకుతున్నాయి. రాముడు గమనించాడు అని మృదువుగా అడిగాడు. హనుమంతుడు చిరునవ్వు నవ్వుతూ, ప్రభూ, నాకేదీ కష్టం కాదు. మీ సేవలో ఉండడమే నాకు వేడి. కాని రాముడు ఆయన కళ్ళలోని చిన్న నొప్పిని గుర్తించాడు. రాముడు వెంటనే తన వద్దున్న లావారంగు జాకెట్ తీసి హనుమంతుడి భుజాలపై వేశాడు. జాకెట్ వేడికంటే అందులో ఉన్న ప్రేమే హనుమంతుడి మనసును కరిగించింది. హనుమంతుడు కనులు తడిచేసుకుంటూ, ప్రభూ, మీ ప్రేమే నా జీవనం. ఈ జాకెట్ నేను కేవలం ధరించను, ఈ ప్రేమను నా హృదయంలో దాచుకుంటాను అన్నాడు. అయోధ్యగాలులు అంతే చల్లగా ఉన్నా, రామహనుమంతుల మధ్య ఉన్న ఆ ప్రేమే శీతాకాలాన్ని వెలిగెక్కించింది. రామ మరియు హనుమాన్ లైక్ కొట్టండి, మీకిష్టమైతే కామెంట్ వేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అత్యంత ముఖ్యమైనది, మోరల్ స్టోరీస్ లైఫ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.